తెచ్చిన సరుకులన్నీ సర్దుకుంటుంది పాపం ఒక్కతే. కూరగాయలన్నీ సర్దింది, సరుకులన్నీ సర్దుకుంటుంది.
నీకైతే ఎన్ని రోజులు వస్తుంది ఈ నూనె?
చందు వీడియో ఎడిటింగ్లో ఉన్నాడు.
నీకు ఎన్ని రోజులు వస్తుంది ఈ నూనె?
ఆ నూనె నాకు బాగానే ఒక టూ మంత్స్ దాకా వస్తుంది.
టూ మంత్సా?
టూ మంత్స్ వస్తుంది, ఫైవ్ లీటర్స్.
మాకైతే కరెక్ట్గా పదిహేను రోజులలో
అంత సీన్ లేదు, నువ్వు
నేను ఎక్కువ ఎక్కువ
లేదు
టూ
వాడను, తక్కువ
శ్వేత.
మంత్స్ అని చెప్తావు.
వాడతా.
అవును, మినిమం మాకు వంట వీడియోలు చేసినా చేయకపోయినా ఈజీగా పదమూడు ప్యాకెట్లు పడతాయి అక్క. ఎందుకంటే నేను ప్యాకెట్లు తెచ్చుకొని లెక్క చేసుకున్నా కాబట్టి ఈసారి ఇట్లా తెచ్చుకుని ఇట్లా ఎన్ని రోజులు వస్తుందని చూద్దామని.
ఈజీగా మీకు కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. నాకు టూ మంత్స్ పడుతుంది ఆ క్యాను.
అంటే నువ్వు ఒక్క కూరే చేస్తావు కదా, నేను రోజు రెండు కూరలు కదా.
చేసినా కూడా నేను ఆయిల్ ఎక్కువ, మా ఇద్దరికి ఎంత పడుతుంది, కొంచెమే పడుతుంది కూర.
అంటే మేము వెజ్ వండుతాము, నాన్ వెజ్ వండుతాము.
అక్క ఆయిల్ అని పసుపు తక్కువ వేస్తుంది.
నేను మార్నింగ్ యోధాకి సపరేట్గా కూర వండి పంపిస్తాను, మళ్ళీ వెజ్లో ఒక వెజ్ కూర వండుతాం, మళ్ళీ నాన్ వెజ్లో ఒక నాన్ వెజ్, రోజు మూడు కూరలు కాబట్టి నాకు
అవును అవును.
యోధా ఇలా కావాలి
నాకే నాకేంటంటే
పదిహేను రోజులు.
అన్నం
ఇద్దరమే, రెండు కూరలు మూడు కూరలు చేసినా కూడా నాకు ఆయిల్ ఎక్కువ పట్టదు.
ఇంకా అన్నం తిని వస్తుంది.
కొంచెం కొంచెమే కదా, పావు కేజీ పావు కేజీ నేను
ఇంత తగ్గించాము తెలుసా
అక్క
చేసేది.
మేము.
చేసుకో సీన్ లేదు.
ఇంతకుముందు జూబ్లీహిల్స్ లో ఉన్నప్పుడు పెద్ద పెద్ద గిన్నెల్లో వండేవాళ్ళం, అసలు ఎంతగానో వండేవాళ్ళం కదా.
ఉమ్,
మా సాయి అయితే గిన్నెలు మస్తు రుద్దేది, బాగా చూసుకునేదాన్ని.
ఉమ్,
పాప మమ్మల్ని మిస్ అవుతుందంట, మొన్న మెసేజ్ చేసింది, నువ్వు ఇప్పుడు ఉండొచ్చు అమ్మ, అంత దూరం పోయి ఉన్నావు అమ్మ అంటే నన్ను అమ్మ అని పిలుస్తుంది.
ఉమ్. మేము కిరాణం షాప్కి వెళ్ళి
అన్ని చదువుకున్నా ఇప్పుడు రెండు అడుగు గోడలు
మూ రెండు నెలలకు సరిపడా సరుకులు తెచ్చుకున్నామండి.
ఏ ఇక్కడ రెండు నెలల సరుకులు.
చందు అయితే గోల గోల చేస్తున్నాడు, టూ మంత్స్కి సరిపడా సరుకులు పాపం సునీత తీసుకొస్తే చందు మమ్మల్ని అరుస్తున్నాడు, ఎందుకంత ఖర్చు పెడుతున్నారు అని.
ఇగో మా వినాయకుని చూడండి, మా వినాయకుని చూపించలేదు కదా.
కానీ పాపం ఏమనలేదులేండి, మళ్ళా అర్థం చేసుకున్నాడు. చాలా మంచోడు మా చందు, గుడ్ బాయ్.
ఒకప్పుడు తెస్తాక మినిమం పదిహేను రోజులు వచ్చే యోధ అని లేనప్పుడు ముందు. ఇప్పుడు పిల్లలు పుట్టిన తర్వాత నెలకు మూడు వేలు సరుకులు అవుతున్నాయి అక్క.
అంటే పాపం పిల్లలు మూడు వేలు అవుతుంది.
ఖర్చులు పెరిగి ఖర్చులు అయిపోతున్నాయి.
ఎంత నీట్గా సర్దుకుంది చూడండి అక్క డబ్బాలు కూడా చక్కగా.
అవును అవును, ఇద్దరు ఉన్నది వేరు, నలుగురు ఉన్నది వేరే కాదని నేను చెప్పింది రైటే కదా.
ఎంత ఓపిక అంటే అసలు సరుకులన్నీ డబ్బాలు తీసుకొచ్చి టకటక అన్నీ ఓపెన్ చేసి డబ్బాల్లో సర్దుకొని వాడుతున్నా, కానీ దేనికి అవసరమైతే దానికి తీసేసేస్తున్నా.
మా అక్క అయితే గత మూడు నెలలు అయిందండి నేను కొంటంటే ఆ డబ్బాలు కొనుక్కొచ్చుకుంది. ఇప్పుడు అక్క అయితే డబ్బా నేను డబ్బాలు దేనికి పడితే దానికి కదా, అలా సదిరి పెట్టుకొని నీకు కూడా బాగుంటుందని అలా తెచ్చిన, నాది అటైపోయింది.
ఏ అంత ఓపిక ఉండదండి నాకు అసలు. ఏదో వండినమా పోయినామా వచ్చినామా అన్నట్టే ఉంటుంది నాకైతే.
నేను సదిరి పెడతాక ఒక రోజు చూడన్నా, ఒకరోజు సదిరి పెడతాను కూడా చెప్పాను.
వినాయకుడు చూడండి, మా చందు వాళ్ళ వినాయకుడు ఎంత కలగుందో అసలు, ఎంత బాగుందో. చాలా వన్ వీళ్ళు ఎవ్రీ ఇయర్ కొంచెం కొంచెం పెంచుతుంటారంట హైట్. అసలు భలే ఉంది అవి డెకరేషన్ చేయడం కానీ. సునీత ఒక్కతే చేసిందంట నిన్న, ఎంత బాగా చేసిందో చూడండి అసలు. సునీత సూపర్, చాలా బాగా చేసింది. మా సిద్ధు గారు అయితే బయట వాకింగ్ చేస్తుంది.
ఓ నన్ను వాకింగ్ రమ్మంది, బాయ్.
మరి వెళ్ళు వాకింగ్కి వెళ్ళు. సునీత the great. మీరు ఏమన్నారండి, సునీతకైతే మస్తు ఓపిక ఎక్కువ. చపాతీలు అయిపోయినాయి ఒక్కటే ఉందట.
చేద్దాం, రోజు చేసుకుందాం చపాతీలు, నేను చేస్తా. ఆ, నీకు కూడా పెడుతున్నాం కదా
వాకింగ్ మాత్రం చేయమాక.
చపాతీ, నీకు కూడా పెడుతున్నాంగా.
వాకింగ్ చేయడం ఇంపార్టెంట్.
వాకింగ్ నువ్వు చేస్తున్నావుగా. వాకింగ్ చేయలేకపోతున్నామండి. డైట్ చెప్పండి, మేము ఏం డైట్ చేయాలో చెప్పండి. వాకింగ్ అయితే అసలు మా వల్ల కావట్లేదండి, మా వల్ల కావట్లేదు.
నేను చెప్తాను, నేనే చాలా చెప్తాను.
వాకింగ్ అంటే వాకింగ్ చేయట్లేదు.
అవును,
తింటే
ఏం చేయాలో అర్థం కాలేదు. మళ్ళీ ఇంట్లో పనులన్నీ చేసుకోవాలి మళ్ళా. ఆ,
పెళ్ళైన కొత్తలో ఎలా ఉన్నాను,
ఇక్కడ నా ఫోటో పెడితే, నా పెళ్ళైన తర్వాత శ్రీతజ పుట్టక ముందు ఫోటో పెడితే జనాలు గుండె అయిపోతారు. ఏం లేదు అసలు, అంత బక్కగా ఉండేదాన్ని. నాకైతే అసలు ఒక పేరు ఉండేది బక్కీ అని.
తెలుసా?
వాళ్ళ
తొంభై తొమ్మిది తింటున్న మాస్టర్.
ఇప్పుడేమో
అదే కదా, వాళ్ళకి తెలీదు లేడీస్ ప్రాబ్లమ్స్. ఏం చేస్తాం మరి. నాకు కూడా చాలా మంది అక్క మీరు తగ్గితే చాలా యాక్టివ్ ఉంటారు ఇంకా అని చాలా పెడుతున్నారు. తగ్గాను, ఇక్కడికి వచ్చాకైతే కొంచెం తగ్గాను నేను. ఇంకా ట్రై చేస్తా. మొన్న చందు కూడా అన్నాడు, అక్క తగ్గావక్క అని కదా. ఉమ్, పాపం. సో అదండి, ఇలా జరిగిందండి ఈ రోజంతా మాకు. చాలా చాలా హ్యాపీగా కొన్ని వీడియోస్ తీసుకున్నాము, ఉమ్, కొన్ని క- ఒక కామెడీ వీడియో చేసాము. అండ్ అందరం కలిసి ఇవాళ భోజనం చేసాము చాలా రోజుల తర్వాత. చాలా హ్యాపీగా అనిపించింది ఇవాళ. ఇగో మా శ్రీతజ అయితే వా- సిద్ధు హాయ్ చెప్పు. మా శ్రీతజ వాకింగ్ చేస్తుంది. జరుగు. ఆ చూడండి ఎట్లా ఫోన్ లో మాట్లాడుకుంటూ.
ఏం
నువ్వు ఏం తినకుండా వాకింగ్ చేయాలి, డ్రై ఫ్రూట్స్ తినాలి, హెల్తీ ఫుడ్ తింటూ హెల్తీగా ఉండాలి.
నువ్వు లేదు, నువ్వు ఆ డైటింగ్లు గీటింగ్లు పెట్టుకొని నువ్వు పనులు చేయలేవు. నువ్వు అనుకున్నావు నువ్వు లేకపోతే ఇంట్లో నడవదు. నువ్వు కాసేపు బయటికి వెళ్తేనే చందు అల్లడి తల్లడం అయిపోతాడు. ఆ మా సునీత మా సునీత మా సునీత అని ఒకటే కలవరిస్తాడు అమ్మ. అక్క మా సునీత ఎక్కడ పోయింది, అక్క
మా సునీత అని బదులు వే సునీత అంటారుగా మీరు అందరూ, అందుకే మా సునీత అని.
అక్క సునీత ఏది, అక్క సునీత ఏది, నువ్వు వచ్చిన దాకా ఇక మాకు ఇది జపం అన్నమాట ఇక్కడ. సో కాబట్టి నువ్వు ఇట్లాంటి డైటింగ్లు గీటింగ్లు పెట్టుకోకు, నీ పని నీకు సరిపోద్ది చాలు. అక్కర్లే సునీత, నువ్వు మరీ అంత లావేం లేవు, మంచిగా ఉన్నావు, కరెక్ట్గా ఉన్నావు నీ హైట్కి తగ్గట్టు. ఆ కొంచెం అంటే వాకింగ్ చేయి సరిపోద్ది, కానీ డైటింగ్ అవి ఏం అక్కర్లేదు మనకి, నీకు, మనకు కాదు నీకు.
అంటే నువ్వు చేసి చేసి నొప్పులు వస్తున్నాయి అంతే. నీకు ఒళ్ళుండి నొప్పులు కాదు, నువ్వు రెస్ట్ లేకుండా చేస్తుంటావు కాబట్టి నొప్పులు వస్తున్నాయి. నాకు నిన్నొక్క రోజు వినాయక చవితికి అన్ని రకాల వంటలు, పూజ, డెకరేషన్ అన్నీ చేసేవరకి సాయంత్రం అడుగు తీసి అడుగు వేయలేకపోయినా తెలుసా నేను. చాలా సంవత్సరం అంటే ఒక రెండు మూడు ఏళ్ళ నుంచి ఎక్కువ చేయలేకపోతున్నా కదా, దాంతో నిన్న ఒక్కసారి అంత వర్క్ అయ్యేసరికి అసలు సాయంత్రం నా వల్ల కాలేదు. మస్తు అసలు నిన్న చాతగాలే నిజంగా అంత వర్క్ అయ్యేసరికి. ఇక సాయంత్రం మళ్ళా కొంచెం ఫ్రెష్ అయ్యి దీపారాధన చేసుకొని ఇక హెడేక్ వస్తుంటే తొందరగా పడుకున్నా. గది సంగతి.
వస్తాను ఇప్పుడే.
Okay, done. సరే మరి, ఓకే, బాయ్ అండి. Good night. Bye.